బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా డాక్టర్ కాంపెల్లి శంకర్ను నియమిస్తూ telangana కళాశాల విద్యాశాఖ కమిషనర్ ఏ శ్రీదేవసేన సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు మంగళవారం ఉదయం కళాశాల ప్రిన్సిపల్ ఛాంబర్లో డాక్టర్ కాంపెల్లి శంకర్ ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించారు. కాగా ఇదే కళాశాలలో కామర్స్ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ కాంపెల్లి శంకర్ను head of the institute post వరించడం విశేషం. ఈ సందర్భంగా కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ప్రిన్సిపల్ను పుష్పగుచ్చాలతో అభినందించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా డాక్టర్ కాంపల్లి శంకర్ను నియమిస్తూ telangana కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు మంగళవారం ఉదయం కళాశాల ప్రిన్సిపల్ ఛాంబర్లో డాక్టర్ కాంపల్లి శంకర్ ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించారు. కాగా ఇదే కళాశాలలో కామర్స్ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ కాంపల్లి శంకర్ను head of the institute post వరించడం విశేషం. ఈ సందర్భంగా కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ప్రిన్సిపాల్ను పుష్పగుచ్చాలతో అభినందించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక్కడ జననం, విద్యాభ్యాసం, ఉద్యోగం, ఇప్పుడు అత్యున్నత స్థానం. డాక్టర్ కాంపల్లి శంకర్ బెల్లంపల్లిలో పుట్టి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసించి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియామకమై ఇప్పుడు ఇదే కళాశాలలో ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టడం విశేషం. పట్టణంలోని రైల్వే రగడంబాల బస్తీలో రైల్వే ఉద్యోగి ఎల్లయ్య, మల్లమ్మ దంపతులకు మూడవ మగ సంతానంగా జన్మించిన కాంపల్లి శంకర్ ప్రాథమిక విద్య railway upper primary school, high school విద్య వరకు స్థానిక సిఎస్ఐ పాఠశాలలో ఇంటర్మీడియట్, బెల్లంపల్లి జూనియర్ కళాశాలలో డిగ్రీ, బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదివారు. అనంతరం ఉన్నత విద్య కోసం నిజామాబాద్కు వెళ్లి అక్కడి telangana విశ్వవిద్యాలయ క్యాంపస్లో ఎంకామ్ ఈ కామర్స్ పూర్తి చేశారు. అనంతరం ఎంఏ ఇంగ్లీష్, బిఎడ్బి, పిఈడి, జ్యోతిర్వస్తు శాస్త్రంలో తెలుగు విశ్వవిద్యాలయం పీజీ డిప్లొమా చేశారు. telangana విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ యాదగిరి పర్యవేక్షణలో ముద్ర అనే అంశంపై పిహెచ్డి చేశారు. దేశంలోనే ఈ తరహా అంశాన్ని ఎంచుకొని పరిశోధన చేసిన వారిగా గుర్తింపు పొందారు. తద్వారా 2022లో telangana విశ్వవిద్యాలయం నుంచి డాక్టర్ పట్టా అందుకున్నారు. ఎన్నో పరిశోధనా పత్రాలు, కొన్ని పుస్తకాలు రాశారు. 2008లో కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్గా నియమితులైన కాంపల్లి శంకర్ ఊట్కూర్, చెన్నూర్ తదితర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేసి 2018లో స్వస్థలమైన బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ట్రాన్స్ఫర్ అయ్యారు.
ఈ క్రమంలో 2023లో మేలో రెగ్యులర్ అయ్యారు. సంవత్సరం తర్వాత ప్రస్తుతం ఇప్పుడు చదువుతున్న కళాశాలలోనే ప్రిన్సిపల్గా నియమితులయ్యారు. ఇది తనకెంతో అనిర్వచనీయ అనుభూతిని కలిగిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పురస్కరించుకొని బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కాంపల్లి శంకర్ మాట్లాడుతూ తాను ప్రిన్సిపల్గా విద్యార్థులకు, కళాశాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. ప్రిన్సిపల్ బాధ్యతలు ఇచ్చినందుకు గాను కళాశాల విద్యాశాఖ commissioner Shrimati Devasena madam, joint director Rajender Singh, regional joint director Yadagiri, academic guidance officer Balabhaskar, assistant డైరెక్టర్లు విష్ణుప్రియ, రాజశేఖర్, అకాడమిక్ సెల్ వారికి, కమిషనర్ ఆఫీస్ సిబ్బంది మరియు బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్లకు, లెక్చరర్లకు, కాంట్రాక్ట్ అతిథి అధ్యాపకులకు, నాన్ టీచింగ్ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా తన గురువులు, భవిష్యత్తు మార్గదర్శకులు professor doctor Madarapu Yadagiri, professor doctor G Rambabu, Mancherial ID degree college principal doctor Chakrapani, senior lecturer Mekala Gopal, Ollala Rajinikanth హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
భాగస్వాములు కావాలని, ఏ ఒక్కరి పట్ల కానీ మిత్ర పక్ష బంధు ప్రీతి పక్షపాతం లేకుండా సమైక్యగా సమిష్టి నిర్ణయంతో guest, contract, regular, redeploy and revenue అనేది కాకుండా అందరం కలిసి అందరం ఒకటే, ఒకటే అందరం నిర్ణయంతో కళాశాలను అభివృద్ధి పదంలో తీసుకువెళ్దామని, ముఖ్యంగా నిన్న సాయంత్రం 7:30 గంటలకు, నిన్న మధ్యాహ్నమే మల్టీ జోన్ 2 ఆర్డర్స్ అనేవి నిన్న రావడం జరిగింది. నిన్న ఏదైతే కమిషనర్ ఛాంబర్లో డిస్కషన్ చేసి శ్రీమతి శ్రీ దేవసేన గారి ఛాంబర్లో జాయింట్ డైరెక్టర్ గారు నాకు ఫోన్ మాట్లాడి నిన్న రాత్రే నాకు వ్యక్తిగతంగా ఆర్డర్ ఇచ్చి, మీరు చేయాల్సింది శంకర్ గారు ఏంటంటే ప్రతిరోజు టైం టేబుల్ ప్రకారంగా క్రమం తప్పకుండా ప్రతిరోజు క్లాసులు అనేటివి నిర్వహించడం జరిగి విద్యార్థులతోని రివ్యూ అనేది నిర్వహించి అక్కడ ఉన్నటువంటి టీచర్లలో మనస్పర్ధలు రాకుండా వాళ్ళని కోఆర్డినేషన్ చేసి ఎవరికి కూడా నష్టం జరగకుండా కళాశాలను నడపండి. మిగతా ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కూడా ఏమి మీకు ఇబ్బంది పడవు. దానికి సంబంధించినటువంటి పద్ధతులు, దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్, గైడ్లైన్స్ కూడా ఈ సంవత్సరం మేము విడుదల చేస్తున్నాము. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా మీరు కొనసాగండి, మా వంతు సహకారము పూర్తి స్థాయిలో మీకు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అభయం ఇవ్వడంతో నేను తీసుకోవడానికి నిర్ణయం తీసుకుని, ఇంకొకటి ఏంటంటే ఒక భయం ఏంటంటే not willing అనేది ఒక సందర్భంలో ఇచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ లాగా ప్రాతిపదిక జరిగింది కాబట్టి నాది కుటుంబం, సామాజిక బాధ్యత మరియు దైవ సంకల్ప దినంలో నేను బెల్లంపల్లిలో పుట్టి కొనసాగుతున్నటువంటి క్రమంలో నేను విల్లింగ్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదినైనా కూడా ఈ ఉద్యోగానికి విధేయుడిగా ఉన్నా కాబట్టి కాదు అనేది, లేదు అనేది, నిస్సహాయము అనేది ఎప్పటికీ నేను మరణించే వరకు నాలో ఉండదు. కాబట్టి నేను అవును చేస్తా అనే ముందు పదంలో వెళ్తాను. అది ఎంతటిదైనా ఏదైనా కూడా దాన్ని ఛేదించి తీరుతాను. దేనైనా శోధించి సాధించగలటువంటి ధీరగుణం నాలో భగవంతుడు, నా తల్లిదండ్రులు, నాకు నా గురువులు ఇచ్చినారు. కాబట్టి మనమందరం ఒకటే. కాబట్టి ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టుతో ఈ కొరియర్ వ్యవస్థ అనేది నిన్నటితోనే పూర్తయింది. నిన్నటి వరకు ఏమైనా ఉన్నా కానీ మనం అందరం మర్చిపో, నాతో సహా నేను కూడా ఏదైనా ఉంటే నేను మార్చుకుంటా. నాలో ఏదైనా లోపం ఉన్నట్లయితే నాకే డైరెక్ట్ చెప్పండి, పక్క వాళ్ళకి అవసరం లేదు. నేను ఒక బంధువును, మీ సోదరుని, మీతో ఉన్నటువంటి ప్రాథమిక ఉద్యోగిగా వచ్చినట్టు ఏదో గెస్ట్ ఫ్యాకల్టీ అని. ఇంకొకటి చంద్రశేఖర్ది పేరు, మిగతా వాళ్ళది ఊరు. నేను ఇప్పుడే మీకు గవర్నమెంట్ కమిషనర్ గారు మీకు ఫోన్ కలుపుతా, మీరు వినండి. మేడం గారు ఏం చెప్తారో నేను ఆ స్పీకర్ పెట్టి మాట్లాడతా. అతడు మంచివాడు, అతడిది ఏదో పేరు చెప్ప ఆయనను హైప్ తీసుకెళ్ళి మిగతా వాళ్ళు తప్పించుకోవడము, పేపర్ వాళ్ళకి ఫోన్ చేయడము, వాళ్ళని ఎంక్వైరీ టైం అనేది కాలేజీకి ఇవ్వాలి, గైడెన్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే వెంకన్న సారు కొన్ని సందర్భాలు నేను తప్పు చేసిన తొందరపడ్డా కూడా నన్ను మందలించి నెంబర్ పెట్టి నన్ను అక్కడ పగ్గాలు పెట్టి ఆపి కూడా దాన్ని తప్పైనా, ఎందుకంటే ఫస్ట్ ఇంక్రిమెంట్ల విషయంలో బెనిఫిట్ చేసి మళ్ళీ దాన్ని న్యాయంగా చేసిళ్ళు. దానికి వెంకన్న సార్కు ధన్యవాదాలు. లింగన్న సార్ కూడా నేనున్నా అంటూ ఏదో అందరికంటే ఎక్కువ నా కోసం ట్రై చేసి ఏమైంది, ఇంకా ఏమైంది ఏమైంది అని నీకేరా అంటే మనం ఎవరి ముందుకో పోయి చేతులు కట్టుకుని నిలబడడం కంటే మనను మనం ఉండాలనే సంకల్పంతో బాగా కష్టపడ్డాడు. అందరితో కూడా సహకరించి పని తన స్థాయిలో సీసీ కూడా కరస్పాండెంట్ చేసి తెలుసుకొని మీకే వస్తుంది అని చెప్పి ఆ విధంగా లింగన్న సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ మనందరం ఒకటే. మీకు నచ్చిన ప్రావీణ్యాన్ని, ప్రతిభను కనబరచండి. వాళ్ళు రెండే అంశాలు చెప్పిండ్రు. టైమింగ్స్, క్లాసెస్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, మీరు పర్యవేక్షణ చేయాలి. దానికి సంబంధించి సంబంధిత డిపార్ట్మెంట్లతో దాన్ని మనం తర్వాత మాట్లాడదాం. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మనం పేపర్లలో బాగా షైన్ అయింది. అయితే ఆ పేపర్లలో కంటే మన నైపుణ్యత, మనము పిల్లలకి ఇచ్చేటువంటి, ఈ పిల్లలు కూడా డిగ్రీ లాస్ట్ స్టేజ్ ఏ ఒక్క ఇన్నోవేటివ్ చేసినా కానీ పేపర్ల కోసం పోజుల కోసం కాదు, 10 మంది ఉన్న మీరు ఏదో పెద్ద షో ఫైట్ చేయడం.